హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎల్లమ్మ చెరువులో ఉచిత చేప పిల్లల పంపిణీ లాంఛనంగా ప్రారంభించారు మంత్రులు వాకిటి శ్రీహరి, పొన్నం ప్రభాకర్, ఫిషరీస్ చైర్మన్ మెట్టు సాయి కుమార్. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ హైమవతి, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, Koheda market committee chairman Nirmala Jayaraj, single window chairman Shivaiah, ఇతర ముఖ్య నేతలు, అధికారులు. 5.17 లక్షల రూపాయలతో 3 లక్షల చేప పిల్లలను విడుదల చేశారు మంత్రులు. ఎల్లమ్మ చెరువులో ఉచిత చేప పిల్లల పంపిణీ ద్వారా 253 మంది మత్స్యకారుల కుటుంబాలకు లబ్ధి చేకూరుతుందన్నారు. నియోజకవర్గంలో మొత్తం 165 చెరువులకు గాను 38,92,000 చేప పిల్లలను విడుదల చేయనున్నామన్నారు. ఈ పథకం వల్ల నియోజకవర్గంలో 4,144 మంది మత్స్యకారుల కుటుంబాలు లబ్ధి చేకూరుతుందన్నారు. ఉచిత చేప పిల్లల పంపిణీ ద్వారా మత్స్యకారులను ఆర్థికంగా బలోపేతం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో మత్స్యశాఖ కీలకంగా మారేలా ప్రభుత్వం ప్రోత్సహిస్తుందన్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా సంఘాలకు 3 మొబైల్ ఫిష్ రిటైల్ అవుట్లెట్ అందించడం జరిగిందన్నారు. అంతేకాకుండా ప్రమాదవశాత్తు మత్స్యకారులు మరణిస్తే వారికి గ్రూప్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుని వచ్చిన 5 లక్షల రూపాయల బీమా కల్పిస్తూ వారి కుటుంబానికి భరోసా కల్పిస్తున్నామని తెలియజేశారు.
మున్సిపల్ కార్యాలయం పక్కన ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్నటువంటి వెటర్నరీ హాస్పిటల్కు సంబంధించి నూతనంగా నిర్మాణం చేపట్టి వెనుక స్థలాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అధునాతనమైనటువంటి పశు వైద్యశాల నిర్మించాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంతోపాటు గతంలో ప్రారంభించబడి అర్ధాంతంగా ఉన్నటువంటి modernised fish integrated fish market తిరిగి నిధులు కేటాయించి దాన్ని కూడా ఈ ప్రాంత మత్స్య కార్మికులకు ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా ఆ మోడర్న్ మార్కెట్ను కూడా శాంక్షన్ చేయాల్సింది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా హుస్నాబాద్ నుంచి అక్కన్నపేట అనే మండలం బైఫర్కేట్ అయినప్పుడు డాక్టర్ పోస్టు క్రియేట్ కాలేదు. దానివల్ల హుస్నాబాద్కు అక్కన్నపేటకు ఒకటే వెటర్నరీ డాక్టర్ ఉన్నారు. అక్కడ కూడా ఒక వెటర్నరీ డాక్టర్ని ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో పశు సంపద ఎక్కువ, ఇక్కడ పాల ఉత్పత్తికి సంబంధించి ఎక్కువ, మెట్ట ప్రాంతం కాబట్టి ఇప్పటి వరకు కూడా ఉపాధి అవకాశానికి మార్గం పశు సంపద మీదనే ఆధారపడేటువంటి పరిస్థితి కాబట్టి అందుకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి చొరవ చూపెట్టి ఈ ప్రాంతంలో ఉండబడే ఈ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా చిగురుమామిడి మండలం నవాబ్పేటలో కూడా పశు వైద్యానికి సంబంధించి ఒక సబ్ సెంటర్ అడుగుతా ఉన్నారు. ఆ కాగితాలన్నీ కూడా తమరికి ఈ సందర్భంగా మా అందరి పక్షాన కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. నిర్మల గారు.
ఒక కులవృత్తికే కాదు, పేదవారికి బలమైనటువంటి ఆరోగ్య ఆహారం కూడా. ఈ మధ్యలో గౌరవ మంత్రి గారు ఒక ప్రకటన చేసినారు, వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఎందుకంటే గురుకులాల్లో మటన్, చికెన్ మాత్రమే ఇస్తా ఉన్నారు, గుడ్డు మాత్రమే, చేపలు కూడా తప్పకుండా మెనూలో ఉండాలనే మాట చెప్పినారు. అది కూడా వాస్తవంగా ఫిష్ అనేటువంటిది కొంత బలమైనటువంటి ప్రకృతిలో దొరికేటువంటి ఫుడ్ కాబట్టి అది తప్పకుండా బలహీన వర్గాల శాఖ మంత్రిగా మీ మాటను ఆమోదం తెలియజేస్తూ రాబోయే కాలంలో గురుకులాల్లో చదివే హాస్టల్లో ఉండే పిల్లలకు చేపలు కూడా మెనూలో తప్పకుండా పెట్టిస్తాం. మీ ఆకాంక్ష ప్రకారంగా వృత్తిపరంగా ఇంకా మెరుగైన విధంగా వారికి ఉపాధి దొరికేందుకు సంబంధించి కూడా ఉపయోగపడుతుందన్న మాట సందర్భంగా మనవి చేస్తూ గౌరవ మంత్రి గారికి నేను మరొక విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. మా గోపాల మిత్రులకు సంబంధించి చాలా కాలంగా సమస్య పరిష్కారమైంది. వాస్తవంలో గ్రామీణ ప్రాంతాల్లో పశు వైద్యం బతుకుతుందంటే పశువులకు సంబంధించినటువంటి కృత్రిమ గర్భధారణ కానీ వాటికి సంబంధించిన మంచి చెడు వెను వెంటనే స్పందించి ఇవ్వగలిగే వ్యవస్థ గోపాల మిత్ర. వారికి సంబంధించి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. నేను గతంలో మీరు మంత్రిగా కాకముందు అనేక సందర్భాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దృష్టికి, గతంలో ఉన్నటువంటి డైరీ డెవలప్మెంట్ ఎండి గారితో పాటుగా అనేక ఒక సమావేశం కూడా ఏర్పాటు చేసుకోవాలని మరొకసారి మనం వెటర్నరీ మినిస్టర్ పిలుచుకుని ఒక సమావేశాన్ని ఏర్పరచుకుందాం. ఆ సమావేశం మీకు అభినందన సభగా మారడం ఉండే విధంగా కొంత సమస్య మీద చొరవ, మీరు చొరవ పట్టుకుంటే వదిలిపెట్టారు. అది ఇప్పుడే బొమ్మ పిల్ల చేపనైనా కూడా కదా మనం పట్టుకుంటే జారిపోతుంది, కానీ వాకిలి శ్రీ గారు పట్టుకుంటే జారిపోకుండా పట్టుకుంటారు. ఆ విధంగా ఈ గోపాలమిత్ర సమస్యను కూడా మీరే పట్టుకొని ఆ సమస్యను పరిష్కరించాల్సిందిగా సహచర మంత్రిగా ఈ ప్రాంత గోపాలమిత్ర కుటుంబ సభ్యుడిగా, ఎందుకంటే వాళ్ళ కష్టం నాకు తెలుసు కాబట్టి వారి సమస్యను పరిష్కరించాల్సిన సందర్భంగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అంతా కూడా చేప పిల్లల పెంపకానికి సంబంధించి గతంలో కొంత పొరపాట్లు జరిగినాయి. చేప పిల్లల సైజు ప్రకారంగా కానీ అన్ని రకాలుగా బాగుండాలి, అన్ని చెరువులు వేయాలని చెప్పినారు. నేను పెద్దలు మంత్రి గారిని కోరుతా ఉన్నా, మా హుస్నాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి చెరువులో కొంత సంఖ్య పెంచి ఈ ప్రాంతం అంతా కూడా వెనుకబడ్డ ప్రాంతం, గ్రామీణ ప్రాంతం, పల్లెలు, పేదలకు ఆహారంగా ఉపయోగపడి ఉపాధి కూడా అవకాశం ఉండే విధంగా ఉండేటువంటి ఈ యొక్క మత్స్య సంపదను కొంత ఎక్కువ సంఖ్యలో మీరు ఇచ్చేటువంటి దానికి 3 లక్షల పిల్లలు ఇచ్చినారు. ఇంకో 20% కలిపి 3,60,000 ఇచ్చే విధంగా అన్నిటికీ 20% ఎన్హాన్స్మెంట్ ఇవ్వని సందర్భంగా ప్రేమపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మొత్తం హుస్నాబాద్కు సంబంధించిన దాంట్లో ఎల్లమ్మ చెరువు పెద్దది, శనిగారం చెరువు పెద్దది, ఇట్లా మండలంలో 1-2 చెరువులు ఉన్నాయి. కానీ అట్లీస్ట్ ఇక్కడ ఇది మున్సిపాలిటీ కాబట్టి మార్కెటింగ్ అవకాశం కూడా ఉంటుంది. ఇందులో రొయ్యలు కూడా వేసేటువంటి కార్యక్రమం తీసుకోవాలని సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. తప్పకుండా రొయ్యలు కూడా పెరుగుతాయి. ఈ విధంగా ఈ టూరిజం ప్రాంతం కూడా కొంత డెవలప్మెంట్ చేసేటువంటి ఆలోచనతో నడుస్తూ ఉంది 18 కోట్ల రూపాయలతోటి. కాబట్టి ప్రాంత ప్రజలు కూడా టూరిజంకి వచ్చినప్పుడు కూడా ఫిష్ కొనుక్కునే విధంగా మనం ఆ ఫిష్ మార్కెట్ను తప్పకుండా నిర్మించినట్టయితే రాంగా పోంగా చేపలు కొనుక్కొని పోవచ్చు అనేటువంటి మాటను తెలియజేస్తూ, మరొకసారి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి కుల వృత్తులను కాపాడే అంశం లోపల ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది. అది చేనేత కార్మికులది కావచ్చు, గీతా కార్మికులది కావచ్చు, మత్స్య కార్మికులది కావచ్చు, రజక కార్పొరేషన్లు కావచ్చు, ఇతరత్ర కుల వృత్తులు చేసుకునేటువంటి యాదవులకు సంబంధించినటువంటి గొల్లకు సంబంధించిన అంశాలు కావచ్చు, అన్ని రకాల అంశాల పట్ల ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. వారి సంక్షేమాన్ని కృషి చేస్తామనే మాట ఒక బలహీన వర్గాల శాఖ మంత్రిగా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు హుస్నాబాద్ సంబంధించి మనం చాలా కాలంగా ఉన్నటువంటి నిన్ననే అక్కన్నపేట ముందు 10 కిలోమీటర్లు, దాని తర్వాత మరొక ఫేజ్ లోపల ఒక 4 లైన్ రోడ్డు, దాన్ని కూడా 58 కోట్ల రూపాయలతో తెచ్చుకున్నాం. ఆ విధంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు మరి ప్రొసీడింగ్స్ శాంక్షన్ రావడానికి ఉన్నాయి. ఇప్పుడు వస్తూ వస్తూ కూడా కొంతమంది గౌరవ మంత్రులతో మాట్లాడుతూ మిగతా పనులకు సంబంధించి తొందరలో శాంక్షన్ వచ్చే విధంగా మహాసముద్రం గండి కానీ ఇతరత్ర పనులకు తొందరలో ఫౌండేషన్ వేసుకునే విధంగా కార్యాచరణ ఉంటుందనే మాట మనవేస్తూ, మరొకసారి ఈ హుస్నాబాద్ ప్రాంత పశు సంపదకు సంబంధించి, మత్స్య సంపదకు సంబంధించి, అదేవిధంగా ఈ గొర్రె దీనికి సంబంధించినటువంటి సంపద పెరగడానికి వృత్తిపరంగా ఇక్కడ వాళ్ళంతా ఆర్థికంగా ఉపాధి అవకాశాలను పెంపొందించుకునే విధంగా ప్రభుత్వ పరంగా ఉండేటువంటి ప్రతి సహకారాన్ని మీ నియోజకవర్గం మక్తల్తో పాటుగా మరి ఇక్కడ కూడా హుస్నాబాద్ నియోజకవర్గానికి అంతే ప్రాతినిధ్యం ఇచ్చి మాకు కూడా మంచి ప్రాధాన్యత ఇవ్వాలని సందర్భంగా కోరుతూ మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవ మత్స్యశాఖ మంత్రి.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడున్న ప్రభుత్వంలో తాను ఏది తలుచుకుంటే అది అయ్యేటువంటి సందర్భం. ఈరోజు మీ పొన్నమనని మీరు గెలిపించుకున్న సందర్భంలో ఊహించని విధంగా మీ నియోజకవర్గాన్ని ఎప్పుడు చూసినా, నేను ఎప్పుడు పొన్నమంతానికి పోతుంటే కాన్స్టిట్యున్సీకి ఇది కావాలి, కాన్స్టిట్యున్సీకి అది కావాలి, నా హుస్నాబాద్, నా హుస్నాబాద్, పండుకుంటే హుస్నాబాద్, లేస్తే హుస్నాబాద్ అన్నకి అన్నని హుస్నాబాద్ ఒకటే మంత్రి కాదు, మాకు కూడా మంత్రి అన్న విషయం మర్చిపోద్దని తెలియజేస్తా ఉన్నా. కంపల్సరీ మీ అందరికీ ఒక చిన్న విషయం తెలియజేస్తా. తమ్ముడు మాట్లాడుకుంటూ 20-30 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఈ మత్స్యకారకు సంబంధించిన శాఖను ఒక మత్స్యకార కుటుంబంకి ఇవ్వాలి. వ్యవస్థ పుట్టినప్పటికించి 72 ఏళ్లలో వ్యవస్థ పుట్టినప్పటికించి ఆంధ్ర మనం తెలంగాణ కలిసినప్పుడు కానీ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా మత్స్యశాఖను మత్స్యశాఖ సంఘం సంబంధించిన కుటుంబ సభ్యునికి ఇవ్వడం మొదటిసారి, అది ఈసారి అని మాట తెలియజేస్తా ఉన్నాను.
మీకంతా ఇంకొక విషయం తెలియజేస్తా. ఎప్పుడు కానీ బడ్జెట్ అలొకేట్ అయ్యేది మార్చిలో, మళ్ళీ మార్చిలోనే అలొకేట్ చేసింది. పోయినసారి ఉన్నటువంటి మత్స్యశాఖకు సంబంధించిన విజిలెన్స్ కేసుల వల్ల ఈసారి బడ్జెట్ అలొకేషన్ కాలే. పాత కొన్ని డ్యూస్ ఉంటే 19 కోట్లు మాత్రమే అలొకేట్ చేసి మా సాయి గారి చేతిలో పెట్టిండ్రు. ఆ తర్వాత నాకు శాఖ ఇచ్చిన తర్వాత మొదటి క్యాబినెట్ మీటింగ్ 10 రోజుల్లో ఉంటే ఆ 10 రోజుల్నే నేను ముఖ్యమంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులందరినీ కూడా, సహచర మంత్రులందరూ అడగడం జరిగింది. మత్స్యశాఖ వేరే ఏ క్యాస్ట్ అయినా కూడా ఇచ్చినా కూడా అంటే అంత అడిగేటువంటి పరిస్థితి ఉండదు. కానీ అదే కులానికి సంబంధించిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చినప్పుడు ఆ కుల బాంధవులంతా కూడా కొంత ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు. మా కులం కూడా వచ్చిండు, ఇంకా 4 చేపలు ఎక్కువ ఇడుస్తాడు, మంచిగా ఇడుస్తాడు అని ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాడన్న. మరి గిటా 19 కోట్లు అయితే ఎట్లయితుంది, ఈ ప్రతిసారి 50-60 కోట్లు ఇస్తుంది కదా, అట్టెట్టయితుంది. ఖచ్చితంగా ఆ కులంకు సంబంధించినటువంటి ఆ కులంలో పుట్టిన వ్యక్తికి ఆ శాఖ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మీరు బడ్జెట్ కేటాయించాలంటే ఎప్పుడు 50-60 కోట్లు ఇచ్చేటువంటి బడ్జెట్ ఈసారి 123 కోట్ల రూపాయలు క్షణం ఆలోచన చేయకుండా బడ్జెట్ ఇచ్చారు. సరే సరే, ఆ ఇచ్చిన తర్వాత మొత్తం పేపర్ వర్క్ కానీ మిగతా అంతా కానీ టెండర్ వర్క్ కానీ లేట్ అయిపోతుంది, ఎట్లా చేద్దామనే సందర్భంలో తీసుకోవడానికి అవకాశం లేని సందర్భం వచ్చింది. ఒకసారి అరే దేవుడు వరం ఇచ్చే కానీ చేతికి అందకపోయా అనే సందర్భంలో ఖచ్చితంగా ఈ 123 కోట్ల రూపాయలు ఈరోజు మత్స్యశాఖకు రావటం, ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి 26,000 చెరువులల్లా 88,000 కోట్ల చేప పిల్లల్ని, అట్ the same time 300 చెరువులల్లా 28 కోట్లతో చేప రొయ్య పిల్లల్ని ఈడ్చేటువంటి ఈ భాగ్యం రావడానికి, ఈ సందర్భం క్రియేట్ కావడానికి ఇంకొక ప్రధానమైన కారణం, ఆ రోజు బడ్జెట్ ఇచ్చినా తీసుకోలేని పరిస్థితి ఉంటే నా పక్కనే కూర్చున్న పొన్నమన్న, శ్రీరన్న ఇట్ట కాదు, నువ్వు బీసీ శాఖకు ట్రాన్స్ఫర్ చేయించి నా శాఖకి ఇస్తా అని చెప్పి ఆ డబ్బును బీసీ శాఖకి ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయించి మన శాఖ ఇచ్చినటువంటి ఘనత. కాబట్టి గట్టిగా ఆయనకు ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందని మీ అందరికీ కోరుతా ఉన్నాను. ఇది నిజం, దాపెట్టాల్సిన అవసరం లేదు. అంటే ఒక వెనుకబడ్డ జాతులు, వెనుకబడ్డ కుల వృత్తులు ఇవన్నీ కూడా ముందుకు పోవాలంటే ఈ విధంగా లోతైన బలమైన నిర్ణయాత్మకమైన ఆలోచన విధానంతో పోతే తప్ప అయ్యేటి పరిస్థితి కాదు. కాబట్టి వ్యవస్థలో పోరాటం చేస్తూ ఉన్నాం. ఒక వెనుకబడ్డ జాతుల కోసం ఒకటే కాదు, మత్స్యశాఖ కోసం కాదు, 42% రిజర్వేషన్స్ కోసం కూడా అన్న నేను ఎక్కడ పడితే అక్కడ మహేష్ అన్న కానీ, పొన్నమన్న కానీ, నేను కానీ, మిగతా అందరు సభ్యులు కూడా బీసీ సంఘం సంబంధించిన మంత్రుల శాఖ ఎమ్మెల్యేలం కూడా నిర్భయంగా ప్రభుత్వంలో వండుకుంటూ అవసరాన్ని గుర్తించి ఈ అవసరం ద్వారానే వెనుకబడ్డ జాతులకు న్యాయం చేయగలుగుతాం. విద్యా ఉద్యోగాలే కాకుండా 100% రాజకీయాల్లో స్థానిక సంస్థలు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి పోరాటం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇది మాకు వచ్చిన అదృష్టం. ఇదంతా మీరు కల్పించిందే, మీరు ఇచ్చిన అదృష్టమే. మేమేదో బుక్కులు చదివి పాస్ కాలే. మీరందరూ కూడా మా అన్న, మా తమ్ముడు ఖచ్చితంగా మాకు సేవ చేస్తాడు అనే సంకల్పంతో మీరు నమ్మి ఓటేసిన ఆ ఓటుకి ఈరోజు కృతజ్ఞత భావంతో ఈ ప్రాంతాన్ని నేను అనుకుంటున్నా పొన్నమన్న ఈ మూడేళ్ళ దాదాపు 1000 కోట్ల కంటే ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసేటువంటి కసి ఆయనలో నేను చూసా. కాబట్టి ఒక మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. ఆ నాయకుని ఆలోచన విధానం కూడా వెనుకబడ్డ జాతుల గురించి ఉంది కాబట్టి ఈరోజు అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. మీ అంతా స్పష్టంగా చెప్పాను నేను క్యాబినెట్కి కానీ అట్ the same time ప్రతి వేదిక మీద చెప్తా ఉన్నా. గతంలో ఎప్పుడు ఇట్లా లేదు. గతంలో నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నా. చేపలు వదలడానికి వచ్చినటువంటి బండి కాడ నిలబడితే 1,00,000 చేప అంటే 1000 కూడా వదిలేది కాదు. అట్ the same time ఆ చేప పట్టుకోవడానికి ఆ చిన్న చిన్న చేప పిల్లలు, సైజు కూడా 10-20 mm సైజు పిల్లలు. కానీ ఈరోజు మనం వదిలే చేప వదిలి పెరిగి పెద్దదైన తర్వాత ఇప్పుడే వండుకొని తినంత చేప, పెద్ద చేప మనం చెరువులో వదిలినామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. ఎక్కడ కాంప్రమైజ్ కాదే, కాంప్రమైజ్ అయ్యే అవకాశమే లేదు. ఖచ్చితంగా ప్రతి చెరువు కట్ట మీద ఇగో వివిధ ఇండికేషన్ బోర్డు ఉంటుంది. ఈ చెరువు కట్ట శిఖం ఎంత ఉంది, దీనికి అధ్యక్షులు ఎవరు, బాడీ ఎంతమంది ఉన్నారు, ఎంత శిఖం ద్వారా ఎన్ని చేపలు వదులుతా ఉన్నాం, తద్వారా ఎంత ఖర్చు అవుతా ఉంది, ఎంత రిటర్న్ తీసుకుంటున్నాం. మత్స్యశాఖ ఈ శాఖ ద్వారా 5 లక్షల కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వీరందరికీ కూడా జీవనోపాధి కలగాలంటే, వీరందరి జీవితాల్లో ఆర్థిక స్థితిగతులు బాగా కావాలంటే, వీరందరి జీవితాల్లో మత్స్యశాఖను ఇంకా మెరుగ్గా తీసుకుపోయి ఇక్కడ నుంచి ఇంటర్నేషనల్ లెవెల్లో వ్యాపారం జరగాలంటే ఖచ్చితంగా 88 కోట్ల చేప పిల్లలు, అదేవిధంగా 28 కోట్లతో రొయ్యలను వదిలి ఈ ప్రాంతంకి ఎక్స్పోర్ట్ అయ్యే విధంగా. నేను ఇదివరకే అన్నని అడిగినా, అన్నా ఎక్కడ అవసరం ఉన్నా కూడా చేపల ఉత్పత్తి గణనీయంగా బయటికి తెచ్చుకునే తగ్గాల, ఆంధ్రలో పెద్దతనం తగ్గాలనుకుంటే మన చేపలు మనం ఇక్కడ ఉత్పత్తి చేసుకోవాలా. మీకు ఇక్కడ కరీంనగర్లో ఏదైతే ఉందో దాని ప్రకారంగా ఎక్కడెక్కడ నీటి వసతి ఉందో అక్కడంతా కూడా ప్రతి సంవత్సరం ఒక 20% మాదిరిగా చేపల ఉత్పత్తి కేంద్రాలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ విధంగా ఇండికేట్ చేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రధానమైన అంశం ఏంటంటే ఈ పెద్ద పెద్ద చెరువులలో ఎవరి సమక్షంలో వదలాలి, చిన్న చెరువులు ఏ ఎవరి సమక్షంలో వదలాలి, ఇంకా చిన్నవి ఎవరి సమక్షంలో వదలాలనేటువంటి ఒక గెజిట్ తయారు చేసి దాని ప్రకారంగానే చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఖచ్చితంగా ప్రకృతి ఇచ్చినటువంటి మనకి ఈ గొలుసు కట్టు చెరువులు, అక్కడ గోదావరి కానీ ఇక్కడ కృష్ణమ్మ నది మధ్యలో ఉన్నటువంటి గొప్ప రాష్ట్రం తెలంగాణ. ఈ గొలుసుకట్టు చెరువుల ద్వారా 26,000 చెరువులు కలిగినటువంటి మన ప్రాంతంలో ఇంతకుముందు ఒక తమ్ముడు చెప్తా ఉండే, కొంత లేట్ అయింది, కొంత లేట్ అయినా కూడా ప్రకృతి సహకరించింది. ఒకవేళ మనం ముందే ఇడిచిపెట్టి ఉండింటే చెరువులు తెగిపోయి ఖచ్చితంగా చేపలంతా కూడా అల్ల కుల్లోలం అవుతా ఉండే. ఖచ్చితంగా భగవంతుని సంకల్పం కూడా మన వెంబడి ఉంది అన్నమాట మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నా.